హాయ్ అండి, ఈరోజైతే ఎంతో టేస్టీ అయినా ఎమ్మి ఎమ్మి అయినా పిల్లలు ఎంతో ఇష్టంగా తినే వైట్ సాస్ పాస్తానైతే ఎలా చేయాలో చూద్దాము. దానికంటే ముందు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెయిట్ లాస్ రెసిపీ సింపుల్గా ఇంట్లోనే చేసుకోవడం మా ఛానల్లో అయితే ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ వైట్ సాస్ పాస్తా అనేది. ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా నేను మ్యాక్రోని అయితే తీసుకున్నాను. మ్యాక్రో పాస్తా అయితే తీసుకున్నాను. ఈ మ్యాక్రోని పాస్తా వాటర్లో వేసి బాయిల్ చేసి పక్కన అయితే పెట్టుకోవాలి. తరువాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత వెజిటేబుల్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్, క్యారెట్, ఆనియన్స్ అలాగే గార్లిక్ కూడా వేసుకొని ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే క్యారెట్, ఆనియన్ వేసాను. వెజిటేబుల్స్ ఏమైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ అదే ఆయిల్లో ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. మైదా పిండి ప్లేస్లో ఏ పిండి వేసినా ఫ్లేవర్ అనేది, ఆ స్ట్రక్చర్ అనేది మారిపోతుంది. సో మైదా పిండి అయితేనే స్ట్రక్చర్ అనేది కరెక్ట్గా వస్తుంది. వైట్ సాస్ పాస్తా కదా, మైదా పిండి తీసుకొని ఆయిల్లో అయితే ఈ విధంగా లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో పెడితే పిండి అనేది మాడిపోతుంది. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలి. అది ఫ్రై అయిన తర్వాత మిల్క్ తీసుకోవాలి. మిల్క్ తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండలు కట్టకుండా ఫోర్స్గా బ్లెండ్ చేయాలి. పాలు ఒక్కసారిగా వేసేయకూడదండి, కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలపాలి. లో లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టాలి. అప్పుడే క్రీమీ స్ట్రక్చర్ అనేది మనకి ఏర్పడుతుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ క్రీమీ స్ట్రక్చర్ వరకు కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి ఉంటుంది కదా, పెప్పర్ పౌడర్ వేస్తున్నాను. పెప్పర్ పౌడర్, చిల్లీ ఫ్లేక్స్, అదేవిధంగా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా పాస్తా, అవైతే వేసుకోవాలి. చూడండి, స్ట్రెచర్ అనేది క్రీమీ క్రీమీగా వచ్చింది కదా. ఈ ఈ విధంగా ఉన్నప్పుడు మనం బాయిల్ చేసిన పాస్తాను అయితే వేసుకొని కలుపుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న వెజిటేబుల్స్ కూడా వేసుకొని ఫ్రై చేయాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వేసి మొత్తం అంతటిని ఫ్రై చేయాలి. మంట అనేది లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. నెక్స్ట్ చీజీగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చీజ్ అనేది ఇలా ముక్కలుగా కట్ చేసుకొని లేదా తురుముకొనైనా వేసుకుంటే చీజీ చీజీగా చాలా టేస్టీ అయితే ఉంటుంది. ఫైనల్గా మన మ్యాక్రోని పాస్తా అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Okay friends.